పాన్ ఇండియా హిట్ రావాలంటే తెలుగు సినిమా అయినా తమిళ మూవీ అయినా నార్త్ ఇండియాలో హైప్ క్రియేట్ చేయగలగాలి. అక్కడి జనాల్లో హీరోకి మార్కెట్ క్రియేట్ చేయాలి. ప్రభాస్ అలాంటి యాసిడ్ టెస్ట్లో పాస్ అవ్వటమే కాదు, పాన్ ఇండియా కింగ్ అయిపోయాడు. ఇప్పుడు అచ్చంగా అలాంటి యాసిడ్ టెస్ట్ని man of masses N T R face చేశాడు. అల్లు అర్జున్, రామ్ చరణ్, కేజీఎఫ్ ఫేమ్ యష్తో పోలిస్తే అందరికంటే ముందు అతి భయంకరమైన యాసిడ్ టెస్ట్కి ముందే అడిగేశాడు ఎన్టీఆర్. లక్కీగా ఏ తెలుగు సినిమాకు లేనంత గిరాకీ, డిమాండ్, సౌండ్ నార్త్లో వస్తోంది. ఉత్తర భారతదేశంలో ఎన్టీఆర్ ఫాలోయింగ్ చూస్తే తెలుగు ఫ్యాన్స్ కంగారు పడాల్సిందే.
నార్త్ ఇండియాలో తెలుగు సినిమా దుమ్ము దులిపిందంటే అది పాన్ ఇండియా హిట్ అయినట్టే. ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వసూళ్లు రావాలంటే సౌత్ సినిమా ఏదైనా నార్త్ ఇండియా మార్కెట్ని షేక్ చేయాలి. ఆ విషయంలో దేవర కిలోమీటర్ ముందుకే దూసుకెళ్ళినట్టుంది. ఆ విషయంలో ఎన్టీఆర్కి నార్త్ ఇండియాలో రికార్డుల మోత మోగేలా ఉంది. ఓన్లీ నవీ ముంబైలోనే ముప్పై ఏడు థియేటర్స్లో రెండు వందల షోలు వేస్తున్నారంటే ఇక నార్త్ ఇండియా మొత్తంగా దేవరకి ఎన్ని స్క్రీన్లు, ఇంకెన్ని షోలు పడతాయో చెప్పక్కర్లేదు. అక్కడ అసలు ఆరు షోల కల్చరే లేదు, ఎప్పుడో జమానాలో ఉండేది. మల్టీప్లెక్సుల్లో కూడా నాలుగు లేదంటే కష్టంగా ఐదు షోలు వేస్తారు. కానీ విచిత్రంగా తెలుగు రాష్ట్రాల్లోలానే నార్త్ ఇండియాలో దాదాపు నైంటీ సింగిల్ స్క్రీన్స్లో రోజుకు ఆరు షోలు వేస్తున్నారట. ఉత్తరప్రదేశ్, హర్యానాతో పాటు విచిత్రంగా గుజరాత్లో దేవరకి ఎక్కువ గిరాకీ కనిపిస్తోంది. మరి ముంబై ప్రమోషన్ల పుణ్యమో, ట్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్కి ఏర్పడ్డ క్రేజో తెలియదు కానీ దేవరకి సౌత్లో తెలుగు రాష్ట్రాల్లో ఏ రేంజ్లో క్రేజ్ ఉందో ఉత్తర భారతదేశంలో అంతే క్రేజ్, హైప్ క్రియేట్ అవుతోంది. Kapil Sharma show, Karan Johar distribution, Alia promotion ఇవన్నీ దేవరకి నార్త్ ఇండియాలో భారీ క్రేజ్కి కారణమయ్యాయి. ఇక పాన్ ఇండియా హిట్ కొట్టిన ఏ హీరోకైనా రెండో పాన్ ఇండియా హిట్ అనేది యాసిడ్ టెస్ట్ లాంటిది. బాహుబలి రెండు భాగాల తర్వాత సాహోతో అలాంటి యాసిడ్ టెస్ట్ పాస్ అయిన ప్రభాస్ ఆ తర్వాత రాధేశ్యామ్, ఆదిపురుష్తో ఫెయిల్ అయ్యాడు. సలార్, కల్కి బ్లాక్ బస్టర్తో పాన్ ఇండియా యాసిడ్ టెస్ట్లో డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. ఇప్పుడు ఎన్టీఆర్ వంతొచ్చింది. ఈ విషయంలో క్యూలో icon star Allu Arjun, game చేంజర్తో రామ్ చరణ్ కూడా ఉన్నారు. కానీ వాళ్ళకి ఇంకా డిసెంబర్ వరకు టైం ఉంది. ఈలోపే ఊపేసేందుకు దేవరగా వచ్చేశాడు ఎన్టీఆర్. లక్కీగా ప్రివ్యూ పేలింది. యుఎస్, ముంబై, హైదరాబాద్ రిపోర్ట్స్తో పోలిస్తే ఆస్ట్రేలియా నుంచి వస్తున్న టాకే ఇక్కడ రిపీట్ అవుతోంది. దేవర ఓ రెగ్యులర్ మాస్ మూవీలా కనిపించే అసాధారణ పాన్ ఇండియా మూవీగా మారిపోవడానికి కారణం లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్సే అని అంటున్నారు. బాహుబలి టూలో ఇంటర్వెల్ సీన్లా, ట్రిపుల్ ఆర్లో ఇంటర్వెల్ బ్యాంగ్లా, దేవర్లో ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ బాహుబలినే మించిపోయాయి. ఇండియన్ సినిమాల్లోనే ఏ మూవీలో లేని స్థాయిలో గ్రాఫిక్స్ని ఈ మూవీ క్లైమాక్స్లో వాడడం చూసే అంతా పరేషాన్ అవుతున్నారు. నార్త్ ఇండియాకు ఓ మాదిరి క్వాలిటీ గ్రాఫిక్స్తో సినిమా తీస్తేనే షాక్ అవుతారు. అలాంటిది అంతకు మించేలా విజువల్ ఎఫెక్ట్స్కి ఎమోషనల్ యాక్షన్ డ్రామా తోడైతే ఆ కిక్కే వేరు. రిలీజ్కి ముందే ఐదు మిలియన్లు రాబట్టిన సినిమా ప్రివ్యూతో కూడా రికార్డులు బద్దలు కొట్టడం ఖాయంగానే కనిపిస్తోంది. ప్రివ్యూకి రెస్పాన్స్ అద్దిరిపోతోంది.